Welcome to iDream Media. So superbug అంటున్నారు. సో దీనికి మందులే ఉండవు అంటున్నారు, ప్రాణాల మీదకి తెస్తుంది ఈ వ్యాధి అంటున్నారు. సో ప్రాణాంతకమైన ఈ వ్యాధి గురించి, వైరల్ అవుతున్న ఈ న్యూస్ గురించి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neuro surgen DR.Ranganadham గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, జనరల్గా ఏదైనా జబ్బు వస్తే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనే చేస్తారు, తగ్గిస్తారు. సో దానికి పూర్తిగా తెలియకపోయినా కానీ, అయితే ఇప్పుడు రాబోతుంది రెండు వేల నలభై నాటికి యాభై నాటికి సూపర్ బగ్, చాలామంది ప్రాణాలు కోల్పోతారు దీనివల్ల.
యాభై నాటికి
ఎందుకంటే దానికి మందులు లేవు, చికిత్స లేని వ్యాధి అంటున్నారు. ఏంటి డాక్టర్ గారు అది?
సో ఇది నిజానికి సూపర్ బగ్ అన్నది మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ మైక్రోబియా. అంటే ఏమిటి? దానికి ఎన్ని మందులు ఇచ్చినా ఏ మందు కూడా లొంగని ఒక జబ్బుని కలిగి కలిగించేటువంటి ఆర్గానిజం అంటారు. మైక్రోబ్
అంటే అది బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు.
బాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, పారాసైట్ కావచ్చు, లేకపోతే ఫంజ ఫంగై అంటారు, శిలీంధ్రాలు కావచ్చు, వీటన్నిటిని కలిపే ఇది గత కొన్ని శతాబ్దాలుగా ఇబ్బంది రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఎంతవరకు అంటే రెండు వేల యాభైకి దగ్గర దగ్గర ఒక నాలుగు కోట్ల మంది జరిగిపోతారు అని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా.
అప్పు.
అదే కాకుండా ఈ మధ్యకాలంలో ప్రతి సంవత్సరానికి దగ్గర దగ్గర ఒక నా పది మిలియన్ల మంది జరిగిపోతున్నారు. ఎందుకు? ఒక ఇబ్బంది వచ్చింది, యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇంకేదైనా ఇన్ఫెక్షన్ వచ్చింది, బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, దానికి ఇచ్చేది యాంటీబయాటిక్సే కదా.
అవును.
యాంటీబయాటిక్స్ కానీ ఆ జబ్బు లొంగకపోతే సరే ఇంకొక యాంటీబయాటిక్ ట్రై చేస్తాం, దానికి కూడా లాభం లేకపోతే అక్కడే వస్తుంది పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితిని ఇప్పుడు ఎదుర్కోబోతున్నామని ఒక ప్రఖ్యాతమైనటువంటి పేపర్ ఉంటుంది, జర్నల్ లాన్సెట్, ఇంగ్లాండ్లో జర్నల్. దాంట్లో ఒక పరిశోధన వచ్చింది. ఈ పరిశోధన ఎంత గొప్పదంటే కనీసం ఒక ఐదు వందల మంది సైంటిస్టులు ముప్పై సంవత్సరాల పాటు ఐదు వందల ముప్పై మిలియన్ల రికార్డులను వెరిఫై చేసి దానికి ఒక నిర్వచనం ఇచ్చారు.
ఏదో ప్రెడిక్ట్ చేసి చెప్పింది అయితే అసలు కాదు.
మామూలుగా కాదు, అదేదో ఒకరెవరు చెప్పింది కాదండి, అంటే చాలా పెద్ద పరిశోధన. దీనికి ఏమని పెట్టారంటే global research on antibiotic resistance. ఇది ఏఎంఆర్ అంటారు, యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అని, ఏఎంఆర్ అని ఇప్పుడు దానికి షార్ట్ నేమ్. సో దీనివల్ల ఇంకొక ముఖ్యమైన ఏంటంటే కారణాలు అవన్నీ మాట్లాడుకునే ముందు అసలు ప్రపంచానికి ఆర్థిక పరిస్థితికి ఎనభై మూడు లక్షల కోట్లు లాస్ అవుతుందట. ప్రపంచంలో ఉన్నటువంటి జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటారు, దాంట్లో దగ్గర దగ్గర మూడు దశమిల ఎనిమిది శాతం తగ్గిపోతుందట. అంటే ఎంత ఎంత ప్రమాదం పొంచి ఉందో చూడండి.
అంటే దీనికి కారణాలు ఎందుకు ఇవి వస్తుంది అని. యాంటీబయాటిక్ అందరూ వాడుతున్నాం, యాంటీబయాటిక్ ఇన్అప్రోప్రియేట్గా వాడడం, అవసరం లేకుండా వాడడం, ఇది చాలా కామన్ అయిపోయింది. అదే కాకుండా వాడారు, ఓ డాక్టర్ గారు ఐదు రోజులు వాడాలి, వారం రోజులు వాడాలని చెప్తారు. మూడు రోజుల్లో నాకు తగ్గిపోయిందని మానేస్తే దానివలన ఇంకొకసారి ఆ ఇబ్బంది వచ్చినప్పుడు ఈ ఏదైతే ఉందో బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అది దానికి రెసిస్టెంట్ అయిపోతుంది. సరే కదా, ఈ హైజీన్ అనేది సరిగ్గా శుభ్రత తక్కువైపోయింది, వాటర్ తీసుకున్నటువంటి వాటర్ అనేది సరిగ్గా లేకపోవడం, వీటన్నిటి కారణాల వల్ల ఈ ఇది ప్రాబ్లం అవుతూ ఉంది. అదే కాకుండా ఇప్పుడు కొన్ని కొన్ని పిగ్స్ కానీ చికెన్ కోళ్ళలో కానీ కొన్ని మందులు వాడుతున్నారు. ఆ మందులు వాడేటువంటి యాంటీబయాటిక్స్ వల్ల కూడా దాని వలన కూడా రెసిస్టెన్స్ వచ్చి అది కానీ వీళ్ళు సేవిస్తూ కూడా వస్తుందట.
ఓ అంటే ఏదైనా ఒక జంతువుని మనం తీసుకున్నప్పుడు అవి ఏదైనా యాంటీబయాటిక్స్ వాడుంటే
అంటే వాడి ఉన్నట్టయితే అవి రెసిస్టెంట్ అయిపోతున్నాయి ఆల్రెడీ వాటికి వచ్చేవి,
మనలో అది రెసిస్టెన్స్ వస్తుంది
అన్న అవకాశం ఒకటి ఉంది. ఇలాగ ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు దీనివల్ల ఇబ్బందులు ఏంటి? ఇప్పుడు మందు వాడామనుకోండి, ఆ జబ్బు తగ్గదు, మందులు వాడాల్సిన అవసరం ఎక్కువ పడుతుంది, ఇంతలోపల జబ్బు ముదిరిపోతుంది, ప్రాణానికి హాని ఉంటుంది, ఖర్చు సరే సరే. ఇది ఇలాంటి ఉన్నటువంటి ప్రమాదం. సో దీని గురించి ఏమిటంటే ఈ గొప్ప పరిశోధన ఏం చెప్పారంటే, ఇప్పటికీ యాంటీబయాటిక్స్ అన్నది ప్రపంచం అంతటా కూడా దగ్గర దగ్గర రెండు వందల పద్దెనిమిది యాంటీబయాటిక్స్ ఎన్నో ఉన్నాయి, రెండు వందల ఇరవై ఎనిమిది. భారతదేశంలో అయితే నూట తొంభై ఉన్నాయి. ఈ మందులు అంటే మరి పని పని చేయకపోతే అని ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళు దానికి వన్ టూ త్రీ అని ఏది అన్నిటికంటే ముఖ్యం, నెక్స్ట్ ముఖ్యం అంటే నెక్స్ట్ ముఖ్యమని మూడు వాటి గ్రేడింగ్స్ ఇచ్చారు. Priority one, priority two, priority three అని. అన్నిటికంటే ఫస్ట్ ఏమిటి, ఇప్పుడు కార్బపెనమ్ అని ఇప్పుడున్న మందుల్లో అన్నిటికంటే చాలా చాలా కాస్ట్లీ, ప్రపంచంలోనే కాస్ట్లీ, అత్యంత ముఖ్యమైనది. ఇంకా అన్ని ఏ మందులు పనిచేయనప్పుడు ఇచ్చే మందు, దానికే మరి రెసిస్టెన్స్ వచ్చింది.
ఓ my God.
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి ఆర్గానిజమ్స్ అన్ని, ఏది ఎంటిరోబాక్టీరియా అని ఒకటి, ఈ తర్వాత సూడోమోనాస్ అని ఒకటి, ఎసినిటోబాక్టర్ అని. అసలు ఈ మందు ఈ యాంటీ ఈ ఆర్గానిజం కానీ పాజిటివ్ అంటూ కల్చర్ కానీ ఇచ్చిందంటే డాక్టర్లకు అందరికీ భయం అండి. పాతకాలంలో మామూలుగా సింపుల్గా ఇచ్చేటువంటి మందులు వాళ్ళ ప్రయారిటీ టూ అని ఉంది, న్యూమోనియా వచ్చేది, స్ట్రెప్టోకాకస్ న్యూమోనియా, అదేదో సిప్రోఫ్లాక్సిన్ ఇవి కానీ ఇచ్చినట్టే సరిపోయేది. గనేరియా వ్యాధి కోసం ఇంతకుముందు సిప్రోఫ్లాక్సిన్ సెఫలోస్పోరిన్ ఇస్తే సరిపోయేది. ఏది typhoid non salmonella ty non typhoid salmonella అని వచ్చింది, దానికి సింపుల్ సిప్రోఫ్లాక్సిన్ అనేది మందు అసలు నాలుగు ఐదు రోజుల్లో దాని తాలూకు నా ఇది కనబడేది. మరి ఈ మందులు పనిచేయటం లేదే.
అలాగే ఇంకా కొన్ని కొన్ని ప్రయారిటీ త్రీ అని ఇంకా చిన్న చిన్న మందులు ఉన్నాయి, హెచ్ ఇన్ఫ్లుయెన్జా కానీ స్ట్రెప్టోకాకస్ న్యూమోనియా అని కానీ. వీటిని బట్టి ఏమిటంటే ఒక ప్రమాదం పొంచి రాబోతుంది. అదే కాకుండా ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇంకొక బాంబు పేల్చారు. కొత్త మందులకి యాభై కొత్త యాంటీబయాటిక్స్కి వాళ్ళు అనుమతి ఇచ్చారట పరిశోధన కోసం, ట్రయల్స్ అవుతున్నాయి. ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు దగ్గరలో రాబోయే ముప్పై అనట. అంటే ముప్పై మందులే ప్రపంచమంతా వాడాల్సినటువంటి ఇబ్బంది వచ్చేటట్టుంది. ఇంకా ఈ లాన్సెట్లో వచ్చినటువంటి పేపర్ గురించి మనం విన్నట్టయితే ఎనభై డెబ్బై సంవత్సరాల పైబడిన వృద్ధులు, సీనియర్ సిటిజన్లు ప్రతి దేశంలో కూడా, చైనాలో కానీ జపాన్లో కానీ భారతదేశం, అమెరికాలో కానీ పెరుగుతూ ఉన్నారు సంఖ్య. ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల వాళ్ళ తాలూకు మోర్టాలిటీ, మరణాలు ఎనభై శాతం పెరిగిపోయాయట. ఇరవై ఐదు సంవత్సరాల వల్ల కూడా పెరుగుతుంది. వాళ్ళు ఏదో యుక్త వయసులో ఉన్నారు, ఆరోగ్యవంతులు అని కాదట. ఒకటే ఇంట్రెస్టింగ్ ఏమిటంటే చిన్నపిల్లలు ఎవరైతే పదిహేను పది సంవత్సరాల లోపల వాళ్ళు కానీ ఇది ప్రమాదం తగ్గింది సరే కదా, యాభై శాతం అసలు ఇబ్బంది లేదు. దానికి మంచి కారణాలు విశ్లేషణ చేశారు. ఏమిటది? వ్యాక్సినేషన్. వాళ్ళకి ముందు నుంచి టీకా ఉండడం, ఏదైనా కారణాలు చిన్నప్పటి నుంచి టీకా వేయడం వల్ల వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి ముందు నుంచి బాగుంది. ఇప్పుడు ఈ తరంలో పుట్టిన పిల్లలు, అందువల్ల వాళ్ళకి ఇప్పుడు వాటర్ కానీ లేకపోతే భోజనం కానీ హైజీనిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ కొన్ని కొన్ని ప్రభుత్వాలు, ప్రతి ప్రభుత్వం కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఈ కొన్ని ట్రే యాంటీబయాటిక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వీటిలన్నింటినీ సక్సెస్గా ఈ డిజిటల్ యుగం వచ్చిన తర్వాత ఏదో ప్రోగ్రామ్ పెట్టేసి పాతకాలంలో మంత్రులందరూ ఇంటి దగ్గర కూర్చోవడం కాకుండా ఇప్పుడు డిజిటల్ యుగం వల్ల అది ఏదైతే దానికోసం మనం చెప్పామో, ఇప్పుడు స్వచ్ఛ భారత్ అనుకోండి, అది చాలా గొప్ప ప్రోగ్రామ్. ఇప్పుడు ఏదో ప్రభుత్వానికి మనం ఏదో చెప్పడానికి కాదు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేసినటువంటి గొప్ప ప్రోగ్రాంలో నా ప్రకారం స్వచ్ఛ భారత్. ఎన్ని టాయిలెట్లు వచ్చాయని విలేజ్లో, ప్రతి ఇంటికి నీరు ఇవ్వడం, ఇది కూడా చాలా మంచిది. ఎందుకంటే దానివల్ల శుభ్రమైన నీరు చేరుతుంది. ఒకప్పుడు అసలు ఎక్కడికో వెళ్ళి సరైన శుభ్రంగా నీరు తీసుకున్న తర్వాత వాళ్ళ ఇబ్బందులు మనకు అందరికీ తెలుసు. ఈ సక్సెస్ అన్నది కారణం ఒకటని చెప్పవచ్చు. ఇవన్నీ చేసి కూడా పెద్ద వయసులో కానీ యాంటీబయాటిక్ ఈ ప్రాబ్లమ్స్ కానీ రెసిస్టెన్స్ కానీ వచ్చేటట్టయితే చాలా ప్రమాదం. ఒక కామన్ మా మందు మేము చెప్తుంటాం, ఎంఆర్ఎస్ఏ అంటాం, అంటే మెథిసిలిన్ రెసిస్టెంట్ స్టెఫిలోకాకస్ ఆరియస్. మామూలుగా స్కిన్ మీద ఇన్ఫెక్షన్ నుంచి గొంతు లోపల కానీ అప్పుడప్పుడు బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ కానీ ఆపరేషన్ చేసినప్పుడు అక్కడ వూండ్ ఇన్ఫెక్షన్ కానీ వచ్చేదానికి ఎంఆర్ఎస్ఏ అంటారు. దానికి ఇంతకుముందు మెథిసిలిన్ ఒక మందు వల్ల చాలా బాగా ప్రశస్తమైన ఇది వచ్చేది. ఇప్పుడు దానివల్ల అసలు రెసిస్టెన్స్ వచ్చేసింది. అంటే ఇంతకుముందు దానివల్ల మరణాలు ప్రాబ్లం రాకముందు వచ్చేటప్పుడు యాభై మూడు వేలు ఉంటే ఇప్పుడు యాభై ఐదు వేలు ఉంటే లక్ష ముప్పై వేల మంది చనిపోతున్నారంట పైన, అంటే డబుల్ అయిపోయింది మరణాలు. అంటే ఎంత ఎంత ప్రమాదం ఉంది సుమా.
అందువల్ల ఇది చాలా చాలా ప్రమాదం, దానికి అందరూ నడుం కట్టాలి అని ఒక మంచి సూచన చేశారు. ఏమిటది? అన్నిటికంటే హైజీన్ అండి. మనిషి నుంచి మనిషి నుంచి వచ్చేటువంటి జబ్బులు ఎన్ని మనం మాట్లాడుకుంటున్నాం, మంకీ పాక్స్ నుంచి కోవిడ్ నుంచి ఎన్నన్నా కానీ. కోవిడ్ వచ్చినప్పుడు కోవిడ్ సరే వచ్చింది, ఆరు వందల ముప్పై రెండు మిలియన్లకు వచ్చింది, ఆరు మిలియన్లు చనిపోయారు. అక్కడితో ఆగిందా? దాని ఇబ్బంది ఏమిటా ఇబ్బంది? కోవిడ్ టైంలో ఇంటి దగ్గర ఉండి అక్కడ ఏంటంటే ఈ కంట్రోల్ కూడా లేదు, ఓవర్ the counter medicine ఇవ్వకూడదు అని. యాంటీబయాటిక్స్ ఏమాత్రం కోవిడ్ వచ్చేస్తుందేమో, జగ్గు జలుబు జగ్గు వచ్చినప్పుడు ప్రజలే తనంతట తాను యాంటీబయాటిక్స్ వేసుకోవడం మొదలుపెట్టారు.
అవును.
ఎజిత్రోమైసిన్ అన్నారు, లేకపోతే ఎరిత్రోమైసిన్ అన్నారు, ఏదన్నా కానీ దాని వలన కూడా చాలా ప్రాబ్లం రావడానికి కారణం సబ్సిక్వెంట్గా దారితీసిందట. మిగతా అన్ని ఇబ్బందులు, స్ట్రోక్ వచ్చింది, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ వచ్చింది, బ్రెయిన్ హెమరేజ్ ఎలాగైతే కోవిడ్ కాంప్లికేషన్ లాంగ్ కోవిడ్లో వచ్చిందో ఇప్పుడు ఆ పర్యవసానం మనం చూడబోతున్నాం అని కానీ కూడా ప్రజల్లో ఒక భయం నెలకొని ఉంది. ఇప్పుడు మనిషి నుంచి మనిషి సంక్రమించే వ్యాధులకు దూరంగా ఉండాలి. మంకీ పాక్స్ అని అనుకోండి, మీకు చెప్పినట్టు కోవిడే అనుకోండి. రెండోది, వాళ్ళకు తీసుకునేటువంటి ఫుడ్ అనేది చాలా చాలా నాసిరకం అయిపోయింది. జంక్ ఫుడ్ అంటూ వచ్చింది. దానివలన తీసుకునేటువంటి భోజనం అంటే ఇప్పుడు ఎవరైతే కంపెనీలు సప్లై చేస్తున్నారో వాళ్ళ గురించి మనం తప్పు పట్టడం, పేర్లు తీసుకోవడం కాకపోయినా అందులో వచ్చినటువంటి క్వాలిటీ ఫుడ్ పాతకాలంలో ఇంటి దగ్గర వండుకొని ఉండేటువంటి ఫుడ్ వల్ల లాగా ఉన్నదా? అందులో ఉన్న ఆయిల్ కానీ, షుగర్ కానీ, లేకపోతే సాల్ట్ కానీ ఎంత ఎక్కువ ఉంది, దానివల్ల కూడా ఇబ్బంది వచ్చేదానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా మందులు వాడుతూ ఉన్నట్టయితే దానిని అనవసరంగా మందులు వాడేది. ఇప్పుడు జలుబు వచ్చిందని కొంతమంది యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు, అది సరైన ఆలోచన కాదు. రెండు రోజులు మూడు రోజులు దానికి జలుబు ఏముందనుకోండి, పాత చిన్నప్పటి నుంచి ఒక సేయింగ్ ఉంది, without medicine seven days, one week.
With medicine seven.
అంటే మరి సెవెన్ డేస్ అంటే బాగుండదు కదా, విత్ మెడిసిన్ అయితే రెండు ఒకటే కదండి. సో అలాంటి పరిస్థితుల్లో యాంటీబయాటిక్ ప్రతిదానికి వాడడం అనేది ఎంత సమంజసం కూడా ఆలోచించాలి.
Yes.
రెండవది, ఇర్రెగ్యులర్గా వాడడం. ఇప్పుడు టీబీకే వచ్చిందనుకోండి, డాక్టర్లు మొత్తుకుంటూ ఉంటారు, దీనికోసం ఇంత టైం ఉంది, గ్యాప్ ఉంది, నాకు తగ్గిపోయిందంటే మూడు రోజులు నాకు అవసరం లేదు, మందు కొనుక్కొని ఇంటి దగ్గర పెట్టుకొని మందులు వాడని పరిస్థితులు ఉన్నాయి. సరే సరే ఈ వాటర్ అనేది తాలూకా కంటామినేషన్ లేకుండా వాటర్ కానీ, లేకపోతే భోజనం మనం చెప్పేది చెప్పుకున్నాం. అందరూ కూడా ఏమిటంటే డాక్టర్లు కానీ పేషెంట్లు కూడా యాంటీ మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ అన్నది ఒక ప్రాబ్లము, దీనివల్ల ముందు ముందు ప్రమాదం పొంచి ఉన్నది అందరూ గమనించాలి. అప్పుడే ఈ మందులన్నీ ఇలాగ వాడరు. ఇప్పుడు డెవలపింగ్ నేషన్స్ కానీ లేకపోతే డెవలప్ అవుతున్న భారతదేశం లాంటి దే దేశాలు కానీ ఈ యాడ్స్ పెద్ద పెద్ద ఈ మందు చాలా గొప్ప మందు, ఈ యాంటీబయాటిక్ చాలా గొప్ప మందు అనేటువంటి యాడ్స్ కూడా కొంచెం తగ్గించాల్సింది, ప్రజల దృష్టి మీద ఆరోగ్యం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా వచ్చిందని ఒక మాట. లాస్ట్ ఈ ఏదైతే ఈ స్టడీ లాన్సెట్ స్టడీలో ఏమిటంటే ఫేజ్ థెరపీ అని ఒకటి వచ్చింది. ఫేజ్ థెరపీ అంటే బాక్టీరియోఫేజల్ థెరపీ అని వినడానికి కొత్తగా ఉంది నిజానికి.
Phase.
Phage therapy, పిహెచ్ఏజిఈ అని అంటే ఏమిటి తెలుసా, ఇది చాలా ఇంట్రెస్టింగ్ ట్రీట్మెంట్. ఇది ఇదేదో కొత్తగా వచ్చింది కాదు, వంద సంవత్సరాల నుంచి వాడకంలో ఉందట.
అయితే రకరకాల కారణాలు నేను చెప్తాను, అది ఇప్పుడు వాడడం లేదు ఎక్కువ. ఏమిటది? ఏదైతే బాక్టీరియా ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, దాని మీదకు వైరస్ పంపిస్తారట. ఈ వైరస్ ఎంత తెలివైనదంటే సెలెక్టివ్గా టార్గెట్ ఏదో బాంబు కొట్టినట్టు వెళ్ళి ఆ పర్టికులర్ ఏరియాలోనే పనిచేసి బ్యాక్టీరియాని చంపేస్తుంది. అది చాలా ఉపయోగం. దాని పేరే bacteriophage therapy or phage therapy అంటారు. దానివల్ల ఏమిటి, యాంటీబయాటిక్ ఎక్కువ రోజులు వాడడం అవసరం ఉండదు, యాంటీబయాటిక్ తాలూకు పనితనం మెరుగుపడుతుంది, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ అవుతాయి, ఖర్చు కూడా తగ్గుతుంది, మోర్టాలిటీ ఏదైతే మరణాలు ఏదైతే ప్రాణాపాయం ఏదైతే ఉందో కూడా తగ్గుతుంది. ఇబ్బంది ఎలా ఏమిటంటే వంద సంవత్సరాల నుంచి కూడా ఈ ఫేజ్ థెరపీ వాడకంలో ఉన్నా కూడా దాని లోపల పాలిటిక్స్ ప్రవేశించాయి. ముందు నుంచి ఈ ఫేజ్ థెరపీలో రష్యా, పోలాండ్ అలాంటి దేశాలు ఎక్కువ ముందు నుంచి, అవన్నీ కమ్యూనిస్ట్ దేశాలు. ఈ యూరప్ వాళ్ళు, అమెరికా వాళ్ళు, వాళ్ళకి ఏదైతే సైద్ధాంతపరంగా వాళ్ళకు ఉన్న విభేదాల వల్ల వాళ్ళ దగ్గర నుంచి మనం కానీ చేసినట్టయితే ప్రాబ్లమ్స్ అవన్నీ. అదే కాకుండా దాని సేఫ్టీ, వైరస్ కదండి. ఇప్పుడు మనం వుహాన్లో ఏమనుకున్నాం, ల్యాబ్ నుంచి వైరస్ రిలీజ్ అయిందని అనుకున్నాం. సో దీనిని ఏదో దెయ్యాన్ని లోపల దాచిపెట్టినట్టు ఉంచడం సింపుల్ కాదు కదా. దాని స్టోరేజ్ కానీ, దాని తయారీ కానీ, పనితనం ఎలా ఉంటుందో ఏంటి, సేఫ్టీ, ఇవన్నీ కొన్ని అనుమానాలు వాళ్ళ మీద ఉన్నాయి. ఈ రోజు కూడా జార్జియా, ఇండియా నుంచి జార్జియా దేశం వెళ్ళి చేయించుకుంటున్నారట ఇబ్బందులు ఉన్న మనుషులు ఈ ట్రీట్మెంట్.
ఈ ట్రీట్మెంట్
అదే కాకుండా పోలాండ్, రష్యాలో అయితే చాలా కామన్ అటండి. సో ఇక్కడ antibiotic resistance, multi drug resistance వచ్చినా కూడా వాళ్ళకు ఒక ఆల్టర్నేటివ్ ఆల్రెడీ ఉంది. భారతదేశంలో అంత విరివిగా మనం వాడటం లేదు. ఇక్కడ ఒక విటాలిస్ అనే కంపెనీ ద్వారా ఏం చేస్తున్నారంటే కంపాషనేట్ గ్రౌండ్స్, అంటే అమెరికాలో కూడా ప్రస్తుతానికి అదే పద్ధతి. ఏమని, ఒక పేషెంట్కి అన్ని మందులు వాడారు, పేషెంట్ పరిస్థితి క్షీణిస్తూ ఉంది, ప్రమాదం అయిపోతుంది, ప్రాణాపాయం ఉంది, ఆ చుట్టాలు కానీ భారత ప్రభుత్వానికో ప్రధానమంత్రికో హెల్త్ మినిస్టర్ గారికి ఉత్తరం రాస్తే కంపాషనేట్ గ్రౌండ్స్ అంటే ఇప్పుడు ఇతనికి ఇంకా ఇంకొక ఉపాయం లేదు, అతను ఆ విధంగానైనా ప్రాణం బచాయించుదామన్న ఆలోచనతో కంపాషనేట్ ఫేజ్ థెరపీ అని ఒక మాట వచ్చింది. దాన్ని బట్టి కొంతమంది పేషెంట్లు వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారట. అలాగే కొంతమంది బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అదంతా ఎప్పుడన్నా ఎంతమంది జరుగుతుంది?
అంటే
కాస్ట్ కూడా చాలా ఎక్కువ.
అంత దాకా వచ్చిందంటే వాళ్ళకి రెసిస్టెన్స్ వచ్చిందా డాక్టర్ గారు మరి?
అంతే కదా. అసలు అంటే మామూలు వాడకం ఏదైతే రొటీన్గా వాడేటువంటి యాంటీబయాటిక్స్ చెప్పిన స్టార్టింగ్ మీరు పెన్సిలిన్ తీసుకునే తర్వాత యాంపిసిలిన్, టెట్రాసైక్లిన్ ఇవన్నీ వాడి సెఫలోస్పోరిన్స్ వచ్చాయి, ఇప్పుడు కార్బోపెనమ్ అని వచ్చింది. ఏ మందులు కూడా పని చేయని పరిస్థితి ఉంటే కదండి అప్పుడు అప్పుడే ఈ ఫేజ్ థెరపీ.
ఓకే,
ఒక సిట్టింగ్కి ఏదో నాలుగు వేల డాలర్లట.
ఆ తర్వాత ఇంక మళ్ళీ లేదు, మళ్ళీ నెల నెలకి మధ్య మధ్యలో ఒక ఒక వెయ్యి డాలర్లు వెయ్యి డాలర్లు ఖర్చు పెట్టాలి. ఎక్కడి డాలర్లు? ఒక వెయ్యి డాలర్లు అంటే ఇండియాలో కరెన్సీలో ఎంత ఖర్చు? అందువల్ల ఫేజ్ థెరపీ అనేది ఒక మాట వాళ్ళ మాటలో రాసి అందులో ఒక ఒక రైటర్ తన భర్తకే ఇబ్బంది వస్తే బా ఇది అమెరికా ప్రభుత్వం వారు కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఫేజ్కి థెరపీకి పర్మిషన్ ఇచ్చారట. సో దానివల్ల ఆయన బతికి బయటపడ్డాడు, అదృష్టవంతుడు. అలాంటి పరిస్థితుల్లో కూడా చేయాలని, కానీ ఫేజ్ థెరపీ అనేది కూడా ఇంకొకసారి ఆలోచించి ఈ సిద్ధాంతపరాలు ఇవన్నీ వదిలేసి ఒక ఉపయోగకరమైన ఒక స్టాండర్డైజ్ చేస్తే కూడా ఉపయోగకరమని నేను అనుకుంటున్నాను.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఏదైనా సూపర్ బగ్, అది వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, అదొక మైక్రోబియం అన్నారు. సో ఇలాంటి మెడికల్ టర్మ్స్
మైక్రోబి బాక్టీరియా కానీ, వైరస్ కానీ, లేకపోతే ఫంగస్ శిలీంధ్రాలు కానీ, పారాసైట్ సిస్టిసర్కోసిస్ మనం చెప్పాం, బద్దె పురుగు ఏదన్నా కావచ్చు.
కానీ
అంటే ఆ మందులు వాడేదానికి రెసిస్టెన్స్ అయిపోతున్నాయి, అదే వాడడం ఇంప్రోపరేట్గా వాడడం వల్ల.
ఎస్, జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం డాక్టర్ గారు.
అది
వ్యక్తిగత శుభ్రత అనేది చాలా చాలా అవసరం.
చాలా ముఖ్యం. ఇప్పుడు అన్నిటికీ చివరికి స్టోరీ అదే అదే శుభ్రత ఉంటే చాలా ఇబ్బందులు తగ్గిపోతున్నాయి.
అదే
మంచి నీరు శుభ్రం నీరు ఉంటే చాలు, భోజనం తీసుకునేది మామూలు, దానికి ఏదో పంచభక్ష పరమాణాలు అక్కర్లేదు.
అవును.
తీసుకునేది పరిశుభ్రమైన ఆహారం, సరైనటువంటి ఆహారం, విటమిన్లు, న్యూట్రియంట్స్ ఎక్కువ ఉండేటట్టయితే దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అసలు జబ్బే రాకపోతే యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం ఉండదు కదా.
మళ్ళీ పాతకాలం పద్ధతులు ఖచ్చితంగా అనుసరించాల్సిన అవసరం అనేది వస్తూ ఉందనే చెప్పుకోవాలి. నిజంగా ఒకప్పుడు భోజనం చేసే పద్ధతి ఒకప్పుడు పాత సినిమాలో చూసేవాళ్ళం.
ఐదు ఆరు రకాల చుట్టూ ఉంటాయి కంచం మీద చాలా.
చుట్ న్యూట్రిషన్ ఉంటుంది, దాని చుట్టూ కూడా వాటర్ అనేది, ఇస్తరాకు చుట్టూ వాటర్ అనేది చల్లాక అప్పుడు ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది.
అవును,
అంటే వాళ్ళు వైరస్లు బ్యాక్టీరియాలను లోపల రానికుండా చేయడం అన్నమాట.
ఇప్పుడు అంతా ఫాస్ట్ ప్రపంచంలో ఉండేటప్పుడు ఎంతమంది చేతితో కడుక్కొని భోజనం చేయడానికి ఉపక్రమిస్తున్నారు, ఎవరని కించపరచడానికి కాదు.
లేదు, అవును.
అంటే ఒక ఆరోగ్య ప్రమాణాలు అన్ని విధాలు అన్ని దిశల్లో కూడా వ్యాప్తి చెందాలని మనం కోరుకుందాం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ఓవర్ the counter medicine అసలు అసలు వాడకూడదు. డాక్టర్ ఎన్ని రోజులు కోర్స్ చెప్తారో యాంటీబయాటిక్స్ అన్ని రోజులు ఖచ్చితంగా వాడాల్సిందే.
అదే వాడాలి, తూచా తప్పకుండా వాడాలి. అవును
ఎస్, ఇలాంటి జబ్బులు అయితే రాకుండా ఉండాలని కోరుకుందాం డాక్టర్ గారు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
అవును, నమస్కారం.